హాయ్ అండి, నమస్తే. ఈరోజు టమాటా రైస్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. దానికి ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నా. ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే కరివేపాకు, మసాలా దినుసులు అండి, జీడిపప్పు, యాలకులు, లవంగ, తర్వాత దాల్చిన చెక్క, షాజీరా అండి, జీలకర్ర కాదు షాజీరా అది, బిర్యానీ ఆకు, ఇవన్నీ ప్రిపేర్ చేసుకుందామండి. ముందు స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకున్నానండి. హైలో పెట్టుకున్నాను, అంటే కొంచెం వేడవ్వాలి కదా పాత్ర అది. దీనికి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యి అండి ఇది. నెయ్యి వేసుకోవచ్చు, ఆయిల్ వేసుకోవచ్చు, అది మన ఇష్టం. నేను నెయ్యితో చేస్తున్నాను. టమాటా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అవ్వడానికి, మసాలా దినుసులు ఫ్రై అవ్వడానికి ఎంత కావాలో అంతే వేసుకున్నాను. అవి అయితే ఎక్కువ ఏం లేవండి. ఇది కొంచెం వేగింది. ఫస్ట్ మనం బిర్యానీ ఆకు వేసుకుందాము. మళ్ళీ సిమ్లో పెట్టుకున్నానండి, హై అయితే మాడిపోతుంది. ఇప్పుడు అన్నీ ఒకేసారి వేసేసుకుని వేయించుకుందాము. మనకు అదేం మాడదండి, సిమ్లోనే ఉంది, వేగుతూ ఉంటుంది మంచిగా మనకది. చూసారా, కొంచెం వేగింది. మనం దీనిలో పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం అండి. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేయించుకుందాము. కరివేపాకు ఇవి కూడా వేయించేసుకుందాం మనం. ఇవి వేగుతూ ఉండగానే ఉల్లిపాయ ముక్కలు కూడా వేయించేసుకుందాం మనం. అన్నీ రెడీ చేసుకుంటే మనకు 15-20 మినిట్స్లో మనకు రెడీ అయిపోతుందండి. ఈజీ ఫ్రై చేసి మనం కుక్కర్ విజిల్ పెట్టుకుంటే మనకు తొందరగా అయిపోతుంది, టమాటా రైస్ తొందరగా అవుతుంది. చూడండి, కొంచెం ఫ్రై అవుతుంది, అది టైం పడుతుంది. ఉల్లిపాయ కదా, ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు అట్లా ఫ్రై అవుతుంది. ఫ్రై అయిన వెంటనే మనం దీనికి టమాటాలు కూడా వేసి కొంచెం చూడండి ఆనియన్ వేగింది కదా, మనం టమాటా వేసేద్దాము. ఇది కూడా ఫ్రై అయిపోతుంది. టమాటాలు కొంచెం ఎక్కువ తీసుకున్నాను, టమాటా రైస్ కాబట్టి. దీనిలో ఎలాగో వాటర్ ఉంటుంది కాబట్టి ఇంకా తొందరగా మెత్తగా అయిపోతుంది. మనం దీనిలోనే ఉప్పు పసుపు వేసేసుకుందామండి. పసుపు వేసుకుందాం కొంచెం, తర్వాత ఉప్పు అండి. ఉప్పు నేనైతే కొంచెమే వేస్తాను, కావాలంటే తర్వాత వేసుకోవచ్చు, లాస్ట్లో చూసుకుని మళ్ళీ కలుపుకోవచ్చు ఉప్పు మనం.
కలిపేసానండి. ఇది ఒక 5 మినిట్స్ అలా వదిలేద్దాము మొత్తం. దీన్ని కలిపేసిన తర్వాత మగ్గుతుంది లైట్గా. దీనిలో కొంచెం అల్లం పేస్ట్ వేసానండి నేను, వెల్లుల్లి వేయలేదు, ఓన్లీ అల్లం పేస్ట్. అల్లం కూడా వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు కావాలంటే, నేను ఓన్లీ అల్లం పేస్ట్ మాత్రమే వేసాను. దీన్ని ఒక వదిలేద్దాం 5 నిమిషాలు. ఇప్పుడు ఒక గ్లాస్తో బియ్యం తీసుకున్నాం కదా, దాన్ని మనం కడిగి పెట్టుకుందామండి. అదే గ్లాసు వాటర్ కూడా దాంతోనే చూపిస్తాను మళ్ళీ నేను. చూడండి, ఒకసారి వాష్ చేసి పెట్టేసుకున్నాను ఇది. దీన్ని రైస్లోకి వేసేద్దాం, రైస్ని దానిలో వేసేద్దాము. ఒకసారి కలిపేద్దాం పైన కింద అది మొత్తం కలిపేసుకుందాము. చూడండి, కలిపేసాం కదా. ఇప్పుడు ఏ గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను చూడండి. మళ్ళీ హాఫ్ గ్లాసు అంతే. చూడండి, దీనిలోనే కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఇప్పుడు దీనిలోనే మనమే చూసుకోవాలి, కలిపేసిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో అని చూసుకొని ఇందులోనే వేసుకుని కలిపేసుకుని పెట్టుకోవాలి మనం. నాకైతే సరిపోలేదండి, కొంచెం వేసుకున్నాను నేను. ఇందులోనే చూసుకోవాలి మనం, మళ్ళీ వండిన తర్వాత వేసుకోవడానికి ఉంటుంది కాబట్టి. మొత్తం కలిపేసుకుని పైన కింద అంతా మొత్తం కలిపేసుకొని చక్కగా మనం సరిపోకపోతే ఉప్పు కూడా వేసేసుకుని, ఇందులో ఏం అక్కర్లేదండి, గరం మసాలా ఏం అవసరం లేదు. ఇలా మూత పెట్టేసుకుందాం హాయిగా. ఒక 3 విజిల్స్ వస్తే మనకి టమాటా రైస్ రెడీ అయిపోయినట్టే. చూడండి, 3 విజిల్స్ రావాలంతే. అంతే అండి, 3 విజిల్స్ అయిపోయింది. దీన్ని ప్రెషర్ పోయే వరకు ఉంచేద్దాము. ఒక 5 మినిట్స్ వదిలేసి అప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, ఓపెన్ చేస్తున్నాను, ఎంత బాగా వచ్చిందో చూడండి. నేను తిన్న టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి ఇలా ఒకసారి, చాలా బాగుంటుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.